ఏపీలో అక్కడ రసవత్తరంగా రాజకీయం. అన్నమయ్య జిల్లాలో వైకాపా నేతల వీరంగం. ఓట్లకు డబ్బులు తీసుకోలేదని దళితులపై దాడి. జనసేన నేత సుబ్బారాయుడు కిడ్నాప్ కూడా. అన్నమయ్య జిల్లా పుల్లంపేట మండలంలో వైకాపా నేతలు వీరంగం సృష్టించారు. మండలంలోని పాపక్క గారిపల్లె ఎస్సీ కాలనీలో ఓటర్లకు నగదు పంచేందుకు పార్టీ నేతలు వెళ్లారు. 5 ఏళ్లుగా తమ గ్రామాన్ని అభివృద్ధి చేయలేదని, తమకు వైకాపా నాయకులు ఇచ్చే డబ్బు అవసరం లేదని దళితులు తేల్చి చెప్పారు. దీంతో మద్దెల గంగయ్యతో పాటు మరో నలుగురిపై వైకాపా నేత శ్రీనివాసులు రెడ్డి, పుల్లంరెడ్డి, ఎంపీపీ బాబుల్ రెడ్డి కుమారుడు రంజిత్ రెడ్డి దాడికి అయితే పాల్పడటంతో పాటు వారిని వాహనాల్లో అపహరించుకుపోయారన్నమాట. ఎర్రచందనం కీలక స్మగ్లర్గా ఉన్న ఓ వ్యక్తి దగ్గరకు తీసుకెళ్లి గదిలో బంధించి మరోసారి దాడి చేశారు. ఈ ఘటన అక్కడ పోలీసులు అధికారులకు సమక్షంలోనే జరిగింది. దళితులపై దాడిని జనసేన నేత సుబ్బారాయుడు ప్రశ్నించగా ఆయన్ను కూడా కారులో ఎర్రచందనం స్మగ్లర్ల వద్దకు తీసుకెళ్లిపోయారు. వైకాపా నేతలు పోలీసు అధికారుల సమక్షంలో పంచాయతీ చేశారు. దళితుల నుంచి బలవంతంగా పత్రం రాయించుకున్నారు. తమపై ఎలాంటి దాడి జరగలేదని, తామే అల్లరి చేస్తూ ఉండగా అదుపులోకి తీసుకున్నట్లు రాయించుకుని వదిలిపెట్టారు పోలీసులు. అధికారులు అక్కడి నుంచి అయితే ఈ వ్యవహారాన్ని అయితే నడిపించారు. దాడిలో దళితులతో పాటు జనసేన నేత సుబ్బారాయుడు కూడా గాయాలయ్యాయి. బహిరంగంగా జరిగిన అరాచకాన్ని పోలీసులు నేతలు కప్పిపుచ్చడంతో పాటు నిందితులను అయితే వదిలిపెట్టేశారన్నమాట. సో ఈ విధంగా ఇంత ఘోరం అయితే జరుగుతోంది. సో అక్కడ మరి మీరు మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్.